శ్రీ సంపత్ వినాయక ఆలయం, విశాఖపట్నం. బెల్లం గణపతి మరియు ఆనంద గణపతి ఆలయం అంటారు. ఈ గణపతికి బెల్లం అంటే ఇష్టం. అందుకని బెల్లం నైవేద్యంగా సమర్పించే ఆలయం. వాస్తు దోషాలు తొలగించుకునే ఆలయం. ఈ గుడి పూర్వం స్వయంభూ శివాలయం. వినాయకుడికి కోరికలు కోరి తీరిన తరువాత బెల్లం నైవేద్యంగా పెడతారు. వినాయకుడి తొండం కుడివైపుకు తిరిగి ఉంటుంది. చంద్రుడు ప్రతిష్ఠించిన గణపతి. కుడివైపున తొండం ఉన్న వినాయకుడిని పూజిస్తే సకల కార్యాలు నెరవేరుతాయని భక్తుల నమ్మకం. పూర్వం సముద్రంలో కలిసిపోయిన వైశాఖేశ్వరుడి ఆలయంకు మూడు కిలోమీటర్ల దూరంలో దేవతలు ప్రతిష్ఠించిన ఆలయంకు బుచ్చి రామలింగేశ్వర ఆలయంగా పేరు. శివాలయాలు తూర్పు ముఖంగా ఉండగా ఇది ఆగ్నేయ ముఖంగా ఉండి ఉప ఆలయాలుగా బెల్లం వినాయకుడు, త్రిశక్తి అన్నపూర్ణాదేవి కమలంపై ఉండి చేతులు జ్ఞాన ముద్రలో ఉండి జపమాల ఉంటుంది. సూర్య భగవానుడు సర్పం నీడన జింక వాహనంపై ఉన్న మరి ఒక ఉప ఆలయం. వైజాగ్లో కేజీహెచ్ పక్క నుండి వెళితే కొత్త జాలరిపేట సముద్రం ఎదురుగా ఉంటుంది.